శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. శ్రీ విద్యను మనందరికీ అందివ్వాలి అనే ఉద్దేశంతో స్వామివారు పరమేశ్వరుడు శక్తి స్వరూపిణి అయిన పరమేశ్వరికి శ్రీ విద్యను గురించి వివరిస్తున్నారు. ఆ సమయంలో పరమేశ్వరి స్వామివారిని ఇలా అడుగుతుంది. దేవదేవ దయా సింధో త్రికాలజ్ఞ మహేశ్వర బ్రూహి మే సర్వ విజ్ఞానం సర్వకామార్థదాయకం శ్రీచక్రస్య విశేషాని రహస్యాతిరహస్యకం. ఓ మహాదేవా మహేశ్వర, సర్వకామ్యాలను తీర్చేది అతి రహస్యమైనది అయిన శ్రీచక్ర విశేషాలను నాకు వివరించవలసినది అంటూ స్వామివారప్పుడు శృణుదేవి ప్రవక్ష్యామి శ్రీచక్రస్వరూపం తదా ఏతద్విజ్ఞానమాత్రేణ భుక్తిముక్తి ప్రదాయిని. ఓ పార్వతీ, దేనిని గురించి తెలుసుకున్నంత మాత్రం చేతనే భుక్తి ముక్తి కలుగుతాయో ఆ శ్రీచక్ర స్వరూపాన్ని నీకు వివరిస్తున్నాను, సావధాన చిత్తవై వినుము అని పరమేశ్వరుడు శ్రీచక్రాన్ని గురించి మాయా స్వరూపిణికి వివరించాడు అని తంత్రాల ద్వారా మనకు తెలియచేయబడుతుంది. రుద్రయామలంలో శ్రీచక్రం గురించి ఈ విధంగా వివరిస్తూ ఉన్నారు. కృష్ణయో నామ మునయా సర్వే చక్ర సమాశ్రయః సేవమానా చక్ర విద్యాం దేవగంధర్వ పూజితాం అగ్నిసోమాష్టకం చక్రమగ్నిసోమమయం జగత్ అగ్నావంతర్భౌ భానుః అగ్నిసోమమయం స్మృతం త్రిఖండమాతృకా చక్రం సోమసూర్య అనిలాత్మకం కోణం బైందవం సౌమ్యం అష్టకోణం చ మిశ్రకం చక్రం చంద్రమయం చైవ దశారద్వితీయం తథా చతుర్దశారం వహ్నేస్తు చతుశ్చక్రం చ భానుమత్ తత్ప్రసాదాదింద్రాద్య వసవోష్టమరుద్గణాః ఏ ఏ సమృద్ధ్యా లోకేస్మిన్ త్రిపురా చక్రసేవకా పురత్రయం చ చక్రస్య సోమసూర్య అనలాత్మకం మహాలక్ష్మ్యా పురం చక్రం తత్రైవాస్తే సదాశివః. ఇక్కడ ఏం వివరిస్తున్నారు అంటే, పృష్ణులు అనే మునులు శ్రీచక్రాన్ని ఆశ్రయించి దేవ గంధర్వులు పూజించి శ్రీచక్ర విద్యను సేవించారు. శ్రీచక్రము అగ్నిసోమాత్మకమైనది. ఈ జగత్తు అంతా కూడా అగ్నిమయమే. అగ్ని లోపల సూర్యుడు ప్రకాశిస్తూ ఉన్నాడు. మాతృకా చక్రమనబడే శ్రీచక్రం సోమ సూర్య అనిలాత్మకమై మూడు భాగాలుగా ఉంది. శ్రీచక్ర ప్రసాదం వలన ఇంద్రుడు మొదలైన దేవతలు, అష్టవసువులు, మరుద్గణాలు ప్రకాశిస్తూ ఉన్నారు. ఎవరైతే ఈ లోకంలో సకల సంపదలతో తులతూగుతున్నారో వారందరూ కూడా శ్రీచక్రంను పూజించిన వారే. శ్రీచక్రము మహాలక్ష్మీపురము, దీనిలో సదాశివుడు ఉన్నాడు అంటూ వివరించారు. ఇక లలితా హృదయంలో శ్రీచక్రాన్ని దూర్వాస మహర్షి ఇలా వర్ణిస్తూ ఉన్నారు. మధ్యే తస్య మరుత్సేవ్యం చతుర్ద్వార సముజ్జ్వలం చతురస్ర త్రిరేఖాఢ్యాం చారు త్రివలయాంకితం కళాషోడశభిర్యుక్తం అష్టపల్లవ సంయుతం చతుర్దశార రుచిరం దశారద్వితీయాన్వితం అష్టకోణయుతం దివ్యం అగ్నికోణ సముజ్జ్వలం యోగిభిః పూజితం నిత్యం యోగినీగణసేవితం కూష్మాండగ్రహ వేతాళ క్రూరదానవ విగ్రహం ఉపాసితముమాకాంత ముకుందాభోజ సంభవైః ఆశానాం పూరకం నిత్యం అర్చకానామహర్నిశం అష్టాదశకమర్మాఢ్యం చతుర్వింశతి సంధికం శ్రీమదిందుగ్రహోపేతం శ్రీచక్రం ప్రణమామ్యహం. సాగర మధ్యాన మణిద్వీపంలో కదంబవనంలోని చింతామణి గృహంలో రత్నసింహాసనములు కలిగి భూపురత్రయంతో ప్రకాశిస్తూ వలయత్రమును, షోడశదళమును, అష్టదళము, చతుర్దశారం, దశారద్వయం, అష్టకోణం, అగ్నికోణములతో ప్రకాశిస్తూ ఉంది. నిత్యము యోగుల చేత యోగినుల చేత పూజింపబడుతూ ఉంది. కుష్మాండ వేతాళములు క్రూర దానవుల మూర్తులతో కూడినది, త్రిమూర్తుల చేత ఉపాసింపబడినది. అయినా ఈ చక్రమును అర్చించు వారి కోరికలను అహర్నిశలు తీర్చునది. పద్దెనిమిది మర్మాలు ఇరవై నాలుగు సందులతో కూడినది. పూర్ణచంద్రునితో గ్రహములతో సకల జ్యోతిష్ సముదాయంతో కూడినది. అయినా శ్రీచక్రానికి నమస్కరిస్తూ ఉన్నాను అంటూ ఇక్కడ వివరించారు దూర్వాస మహర్షి శ్రీచక్రాన్ని. సౌందర్యలహరిలో శంకర భగవత్పాదుల వారు శ్రీచక్రాన్ని ఇలా వివరిస్తున్నారు. చతుర్భిశ్రీకంఠై శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః నవభిరపి మూల ప్రకృతిభిః చతుర్చత్వారింశత్ వసుధళకలాశ్రత్రివలయా. చక్రం నాలుగు శివచక్రాలతోనూ ఐదు శక్తి చక్రాలతోనూ మొత్తము తొమ్మిది చక్రాలతో తొమ్మిది మూల ప్రకృతులతో కూడుకుని ఉన్నది. ఇక్కడ త్రికోణ చక్రాలన్నింటినీ కలిపి ఒకే పదంతో సూచించారు, చతుర్చత్వారింశత్. నిజానికి త్రయచత్వారింశత్. సిద్ధిప్రదం ఒక త్రికోణంతో ఉంటే తర్వాత సర్వ రోగహర చక్రం, ఇది అష్ట త్రికోణం, ఎనిమిది త్రికోణాలతో ఉంటుంది. ఇక్కడికి తొమ్మిది అవుతాయి. ఆ తర్వాత దశారద్వయం, పది త్రికోణాలతో ఉండే చక్రాలు రెండు వస్తాయి, పది త్రికోణాలతో ఉండేవి రెండు వస్తాయి. అప్పుడు ఇరవై అవుతాయి. ఇరవై ఇందాక తొమ్మిది, ఇరవై తొమ్మిది. ఆ తర్వాత పద్నాలుగు త్రికోణాలతో ఉండే ఒక చక్రం, అదే సర్వ సౌభాగ్యదాయక చక్రంగా చెప్పబడుతుంది. ఇప్పుడు మొత్తం నలభై మూడు త్రికోణాలు అయ్యాయి. ఇలా లెక్కించి అందరూ ఇలా నలభై మూడు త్రికోణాలుగా చెప్పడం పరిపాటి. ఆ తర్వాత అష్టదళ పద్మం, ఎనిమిది దళాలతో ఉన్న పద్మం, పదహారు దళాలతో ఉన్న పద్మం సర్వాస పరిపూరక చక్రం. ఆ తర్వాత త్రిరేఖ, మూడు రేఖలతో, మూడు చతురస్రపు రేఖలతో కూడుకున్న భూపురత్రయంగా పిలువబడుతూ ఉంటుంది. ఇదే త్రైలోక్యమోహన చక్రం. ఇలా నీ శ్రీచక్రం విస్తరించింది, పరిణమించింది అంటూ వివరించారు ఇక్కడ. అలాగే భైరవయామళంలో కూడా శ్రీచక్రాన్ని వివరిస్తూ ఈ శ్రీచక్రం శివశక్తుల యొక్క దేహంగా వర్ణించారు. శివయో వపుహు అన్నారు. చతుర్భిః శివచక్రైశ్చ శక్తిచక్రైశ్చ పంచభిః శివశక్త్యాత్మకం జ్ఞేయం శ్రీచక్రం శివయోర్వపుహు. నాలుగు శివచక్రాలు, ఐదు శక్తి చక్రాలు వెరసి తొమ్మిది చక్రాలతో కూడిన శ్రీచక్రం శివశక్తుల యొక్క స్వరూపమై ఉంది అన్నారు. అలాగే అమ్మవారి ఉపనిషత్తు అయిన త్రిపురోపనిషత్తులో కూడా శ్రీచక్రాన్ని వివరిస్తూ నవయోనిర్నవచక్రాణి దిధీరే నవైవ యోగా నవయోగిన్యచ్చ నవానాం చక్ర అధినాదస్యోనా నవభద్రా నవముద్రా మహీనాం అంటూ నవచక్రాలతో కూడుకున్నది, నవయోగినులతో కూడుకున్నది అంటూ ఇక్కడ వివరిస్తూ ఉన్నారు. ముందుగా బిందు రూపమైన త్రిపుర, ఈ త్రిపుర తరువాత త్రికోణ రూపం దాలుస్తోంది. ఇక్కడ మూడు శక్తులు శాంత, అంబిక, పర. ఈ మూడు శక్తులు తిరిగి నవశక్తులు అవ్వబోతున్నాయి. ఈ శాంత నుంచి మళ్ళీ ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. అంబికా నుండి వామ, జ్యేష్ఠ, రౌద్రి అనే శక్తులు. ఈ శక్తులు నిజానికి బ్రహ్మ, విష్ణు, రుద్రులు. అయితే వీరు శ్రీమూర్తులుగా వామ, జ్యేష్ఠ, రౌద్రులుగా ఇక్కడ దర్శనమిస్తారు. ఇక మూడవది పర, వాక్తత్వం. ఈ పరా నుంచి పశ్యంతి, మధ్యమ, వైఖరి అనే శక్తులు. మొత్తం ఇక్కడ నవశక్తుల ఆవిర్భావం జరుగుతుంది. ముందుగా ఉన్నది త్రిపుర, బిందు రూపమైన త్రిపుర. ఆ త్రిపుర నుంచి వచ్చిన శక్తులు మూడు శక్తులు, శాంత, అంబిక, పర. వాటి నుంచి వస్తున్న శక్తులు శాంత నుంచి ఇచ్ఛా, జ్ఞానక్రియ అనే మూడు శక్తులు వస్తే, అంబికా నుంచి వామ, జ్యేష్ఠ, రౌద్రి అనే శక్తులు, పర నుంచి పశ్యంతి, మధ్యమ, వైఖరి అనే శక్తుల ఆవిర్భావం జరుగుతుంది. ఇలా శ్రీచక్రం వృద్ధి చెందుతూ ఉంటుంది. ఆ వృద్ధి ఎలా జరిగింది అనేది త్రిపురోపనిషత్తు మరో శ్లోకంతో, మంత్రంతో చక్కగా మనకి వివరిస్తుంది. ఏకా సా ఆసీత్ ప్రథమా సా నవా ఆసీత్ ఆసోనా వింశత్ ఆసోన త్రింశత్ చత్వారింశత్ తదా తిస్రాం సమిదా ఉశతీరవ మాతరో మా విశంతు. ముందు ఏక బిందువుగా ఉన్న ఆ శక్తి త్రికోణమయ్యింది. ఆ తర్వాత అష్ట త్రికోణాలతో కూడుకున్న చక్రం ఏర్పడింది. అష్ట త్రికోణాలు ఆ త్రికోణం, ప్రథమ త్రికోణం రెండు కలిపితే నవా ఆసీత్. ఆ తర్వాత దశ త్రికోణాలతో ఉన్న ఒక చక్రం ఏర్పడింది. అప్పుడు ఈ తొమ్మిది నవ త్రికోణాలు ఆ దశ త్రికోణాలు కలిసి పంతొమ్మిది అవుతుంది. ఆ తర్వాత మరో పది త్రికోణాలతో ఉన్న చక్రం ఏర్పడుతుంది. అప్పుడు ఇరవై తొమ్మిది త్రికోణాలు ఏర్పడ్డాయి. తర్వాత మరో పద్నాలుగు త్రికోణాలతో ఉండే చక్రం ఆవిర్భవిస్తుంది. దీనితో నలభై మూడు త్రికోణాలతో ఏర్పడిన శక్తి చక్రాలను, ఐదు చక్రాలను మన చేత ఇక్కడ ధ్యానం చేయిస్తున్నారు. ఆ త్రికోణాల చక్రాలు ఐదు చక్రాలు, మొత్తం త్రికోణాలు ఇక్కడ నలభై మూడు. దీని తర్వాత అష్టదళ పద్మం, ఎనిమిది దళాలతో ఉన్న పద్మం, సర్వసంక్షోభణ చక్రం. తర్వాత పదహారు దళాలతో ఉన్న చక్రం సర్వాస పరిపూరక చక్రం. తర్వాత మూడు చతురస్ర రేఖలతో కూడుకున్న చక్రం త్రైలోక్య మోహన చక్రంతో శ్రీచక్ర ఆవిర్భావం. ఇలా ఉపనిషత్తు యందు ప్రతిపాదింపబడిన శ్రీచక్రం గురించి మనం తెలుసుకున్నాం. మరికొన్ని విషయాలు తెలుసుకుందాం శ్రీమాతానుగ్రహంతో. శ్రీమాత్రే నమః.